Welcome back to channel guys, TETRAWHEELS వీడియోకి మీకు స్వాగతం. ఈరోజు మనం చూడబోయే కార్ వచ్చేసి మారుతి సుజుకి నుంచి నెక్సా షోరూమ్ నుంచి వచ్చే ఫ్రానెక్స్ కార్ అనమాట. అండ్ ఈ కార్ వచ్చేసి మనకి సబ్ కాంపాక్ట్ SUV సెగ్మెంట్ కిందకు వస్తుంది, అండర్ ఫోర్ మీటర్స్ అనమాట. దీని లెంత్ చూసుకున్నట్లయితే మనకి three nine nine five mm ఉంటుంది, అంటే three point nine meters. And మనకి హైట్ చూసుకున్నట్లయితే one point six meters, width చూసుకున్నట్లయితే one point seven six meters. ఇది వచ్చేసి మన కాంపిటీషన్ ఎరెనాలో బ్రిజా ఉంది కదా, అలా ఆ సబ్ కాంపాక్ట్ ఎస్యూవీస్ అన్ని కాంపిటీషన్స్కి వస్తాయి. నెక్సాన్ అండ్ కియా నుంచి సానెట్, ఇవన్నీ కైగర్, ఇవన్నీ వీటికి కాంపిటీషన్గా అయితే వస్తుంది. మనకి దీనికి చూసుకున్నట్లయితే ఫ్రానెక్స్ ఇది నెక్సా అనమాట. నెక్సా షోరూమ్ నుంచి వస్తుంది కాబట్టి కొంచెం ప్రీమియం ఫీచర్స్ అయితే ఉంటాయి దీంట్లో, ప్రీమియం క్వాలిటీ అంటే ఉంటుంది. ఇది వచ్చేసి మనం చూసే వేరియంట్ వచ్చేసి DELTA plus, price worthy variant ఇది అనమాట. బాగా worth variant, worth for money అని చెప్తాను నేనైతే, వేల్యూ ఫర్ మనీ వేరియంట్ అని చెప్తాను. ఫ్రంట్ నుంచి చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రిల్ అయితే ఇలా ఉంది కంప్లీట్గా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనం ప్లాస్టిక్ అనమాట, నార్మల్ ప్లాస్టికే. ఇక్కడ క్రోమ్లో అయితే లోగో అయితే ఉంది, మొత్తం క్రోమ్ గ్రిల్ అయితే ఇచ్చారు. కింద చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ అయితే ఇచ్చారు. ఇది ఈ ప్లాస్టిక్ అయితే కొంచెం చీప్ ప్లాస్టిక్ లా అనిపించింది. టాప్ వేరియంట్స్కి వెళ్తే మనకి ఇక్కడ పియానో బ్లాక్ ఫినిష్ అయితే వస్తుంది. కింద చూసుకున్నట్లయితే మనకి స్కిడ్ ప్లేట్ రఫ్ అయితే ఉంది. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎయిర్ వెళ్ళడానికి స్పేస్ అయితే ఇచ్చారు, నార్మల్ డిజైన్. ఇక్కడ టోయింగ్ హుక్ అయితే ఇచ్చారు. లైట్స్ చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసి రిఫ్లెక్టర్ బేస్డ్ ఎల్ఈడి లైట్స్ అనమాట, మొత్తం వైట్ ఎల్ఈడి సెటప్ అనమాట. దీనికి ఫాగ్ ల్యాంప్స్ అయితే ఏముండవు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బై ఫంక్షనల్ డిఆర్ఎల్స్, దీంట్లోనే ఇండికేటర్ అండ్ మొత్తం డిఆర్ఎల్స్ అయితే ఉంటాయి దీంట్లోనే. అండ్ ఓవరాల్గా లుక్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంది. అండ్ ఓవరాల్గా లుక్ అయితే ఫ్రంట్ లుక్ ఇది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి హ్యుండై cars లో చూస్తాం కదా మనం టిపికల్గా హుడ్ ఎలా ఉంటుందో, ఇక్కడ ఫ్రానెక్స్కి కూడా హుడ్ అయితే అలా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఇక్కడ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, మొత్తం కంబైన్ అయితే అయి ఉండదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి గ్రీన్ టింటెడ్ గ్లాసెస్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే నార్మల్ వైపర్స్, ఇవన్నీ ఇవి వచ్చేసి నార్మల్ వైపర్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. సైడ్ లుక్ అయితే ఓవరాల్గా సైడ్ లుక్ అయితే ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి వేరియంట్ DELTA plus కదా, దీంట్లో వచ్చేసి మనకి ఇంజన్ వచ్చేసి one litre turbo charged engine అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్. ఇక్కడ చూసినట్లయితే అలాయ్ వీల్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. ప్రైస్ వర్త్ వేరియంట్ అని చెప్పాను కదా, అలాయ్ వీల్స్ కూడా ఇక్కడ మిస్ చేయలేదు. ఫ్రంట్ వచ్చేసి డిస్క్ బ్రేక్స్ ఉన్నాయి మనకి, అండ్ రేర్ వచ్చేసి డ్రమ్ బ్రేక్స్ ఉన్నాయి. ఫ్రంట్ చూసుకున్నట్లయితే మనకి అలాయ్ వీల్స్ బ్లాక్ కలర్, ఇది మ్యాట్ ఫినిష్లో అయితే ఉంది. అంత గ్లాసీ ఫినిష్ అనలేము, అంత మ్యాట్ ఫినిష్ అనలేము, నార్మల్గా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే టిపికల్గా సుజుకి లోగో అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ గుడియర్ టైర్స్ అయితే ఇచ్చారు. దీని టైర్ సైజ్ చూసుకున్నట్లయితే one ninety five sixty R sixteen sixteen inches alloy wheels అయితే ఇచ్చారు. అండ్ కవరింగ్ అయితే బాగా బాగా ఇచ్చారు, చాలా కవరింగ్ అయితే బాగా చాలా బాగుంది. కింద చూసుకున్నట్లయితే మొత్తం బ్లాక్ కలర్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి స్కిడ్ ప్లేట్స్, మనకి బాడీ కిట్ ఎలా ఉంటుందంటే టాప్ వేరియంట్స్కి వెళ్తే సిల్వర్ కలర్ అయితే ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా అయితే ఇది బ్లాక్ కలర్, ఎందుకంటే ఇది ఒక కింద వేరియంట్ కాబట్టి మనకి టాప్ వేరియంట్లో అయితే సిల్వర్ కలర్ వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ డోర్ హ్యాండిల్స్ అయితే బాడీ కలర్ అయితే ఇచ్చారు. డోర్ హ్యాండిల్స్ అన్ని బాడీ కలర్లో అయితే ఉన్నాయి. అండ్ ఓఆర్విఎం చూసుకున్నట్లయితే మనకి రేర్ వ్యూ మిర్రర్స్ చూసుకున్నట్లయితే ఇలా అయితే ఉన్నాయి. ఎల్ఈడి ఇండికేటర్స్ అయితే ఇచ్చారు ఇక్కడే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇలా అయితే ఉంది.
అండ్ పెద్ద ప్యానల్ ఏదైతే చాలా పెద్ద ప్యానల్. రూఫ్ రైల్స్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ మ్యాట్ ఫినిష్ అయితే ఉంది రూఫ్ రైల్స్. రూఫ్ చూసుకున్నట్లయితే ఇలా ఉంది. షార్క్ ఫిన్ యాంటీనా అయితే ఇచ్చారు వీళ్ళు. ఇక్కడైతే కాస్ట్ కటింగ్ చేయలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే క్వార్టర్ ప్యానల్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకున్నట్లయితే హెవీగా ఉంది ప్యానల్ అయితే చాలా బాగుంది. అండ్ డోర్స్ చూసుకున్నట్లయితే మనకి డోర్స్ అయితే లైట్ వెయిటే, అంత హెవీ అయితే అనిపించవు. టిపికల్గా మారుతి ఎలా అయితే ఉంటుందో అలా అయితే ఉన్నాయి. మొత్తం బ్లాక్ ప్లాస్టిక్ పార్ట్స్ అయితే ఇచ్చారు. ఇది కాంపాక్ట్ ఎస్యూవీ కాబట్టి ఒక ఎస్యూవీలో ఎక్కువడం కోసం అయితే బ్లాక్ ప్లాస్టిక్ పార్ట్స్ అయితే బాగానే ఎక్కువ వాడారు. అండ్ కింద చూసుకున్నట్లయితే మనకి డ్రమ్ బ్రేక్స్ వెనకాల చెప్పాను కదా, రేర్ వచ్చేసి డ్రమ్ బ్రేక్స్ వస్తాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే thirty seven litres fuel tank అయితే కెపాసిటీ ఇది క్యారీ చేయగలదు. కొంచెం తక్కువే ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ అయితే మనకి. అండ్ మొత్తం రేర్ లుక్ చూసుకున్నట్లయితే మనకి ఇలా అయితే కనిపిస్తుంది. చూసుకున్నారా, ఇక్కడైతే FronX బ్రాండింగ్ అయితే ఉంది. ఇక్కడ చూసినట్లయితే FronX బ్రాండింగ్ ఉంది. అండ్ ఇక్కడైతే మనకి టైల్ ల్యాంప్ అయితే మొత్తం కనెక్టింగ్ ల్యాంప్ అనమాట. ఇక్కడ మొత్తం బూట్ పైన అయితే ఉంటుంది మనకి. కింద చూసుకున్నట్లయితే FronX బ్రాండింగ్ చెప్పాను కదా. ఇక్కడ ఫోర్ రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇచ్చారు. అండ్ మనకి కెమెరా అయితే ఇవ్వలేదు వీళ్ళు. కెమెరా వచ్చేసి యాక్సెసరీ పార్ట్ కింద యాడ్ చేస్తారు వీళ్ళు, దానికి ఎక్స్ట్రాగా ఛార్జ్ చేస్తారనమాట. రేర్ వైపర్ అయితే ఇవ్వలేదు, డిఫాగర్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ రేర్ స్టాప్ ల్యాంప్ అయితే ఇక్కడ ఉంది. అండ్ కింద చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ బటన్ అయితే ఉంటుంది ఓపెన్ చేసుకోవడం కోసం బూట్. ఇక్కడ చూసుకున్నట్లయితే FronX బ్రాండింగ్ అయితే ఇచ్చారు. దీనికి వచ్చేసి మనకి three naught eight litres boot space అయితే వస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ నెక్సా బ్రాండింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఓవరాల్గా లుక్ చూసుకున్నట్లయితే ఇక్కడ టైల్ ల్యాంప్స్ అయితే చాలా బాగుంటాయండి. దీని టైల్ ల్యాంప్స్ నాకు పర్సనల్గా అయితే నాకు దీని టైల్ ల్యాంప్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఎల్ఈడి ఇండికేటర్స్ ఇవి మాత్రం. అండ్ కింద చూసుకున్నట్లయితే మనకి సేఫ్టీ ఇండికేటర్స్ ఇవి, వీటిని సేఫ్టీ ఇండికేటర్స్ అంటారు. కింద చూసుకున్నట్లయితే మనకి రిఫ్లెక్టర్స్ అయితే ఇచ్చారు. ఇవి వచ్చేసి నైట్ టైమ్స్ హెల్ప్ అవుతాయి. అండ్ కింద చూసుకున్నట్లయితే మనకి సిల్వర్ ఫినిష్ అయితే ఇచ్చారు. ఇదంతా కొంచెం రఫ్ ఫినిష్, ఇదంతా ఇది బ్లాక్ ప్లాస్టిక్ పార్టే. And four reverse parking sensors అయితే ఇచ్చారు. కాస్ట్ కటింగ్ అయితే చేయలేదు. అండ్ ఓవరాల్గా ఇటు సైడ్ లుక్ చూసుకున్నట్లయితే ఇది ఇలా ఉంది. ఇది వచ్చేసి మనకి డోర్ గార్డ్ అనమాట. అండ్ ఓవరాల్గా లుక్ చూసుకున్నట్లయితే పైన రూఫ్ అయితే ఇలా ఉంది. అండ్ గ్రీన్ టింటెడ్ గ్లాసెస్ అని చెప్పాను కదా, లోపలికి ఎండ్ అయితే కొంచెం తక్కువ వెళ్తుంది. గ్రీన్ టింటెడ్ గ్లాసెస్ ఇవ్వడం నెక్సా వాళ్ళు అయితే దీనికి గ్రీన్ టింటెడ్ గ్లాసెస్ ఇస్తారు. ఎరేన్ వాళ్ళు అయితే మనకి గ్రీన్ టింటెడ్ గ్లాసెస్ కనిపించవు. అండ్ ఓవరాల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసి చూస్తే ఇలా అయితే మనకి అనిపిస్తుంది మనకి ఓవరాల్గా. ఇక్కడ చూసినట్లయితే మొత్తం ఫ్యాబ్రిక్ ఫినిష్ అయితే ఇచ్చారు వీళ్ళు. ప్లాస్టిక్స్ వాడకుండా ఇక్కడ ఫ్యాబ్రిక్ ఫినిష్ అయితే ఇచ్చారు. ఇక్కడ అంతా ఫ్యాబ్రిక్ ఫినిషే. అండ్ ఇక్కడ చూసినట్లయితే సాఫ్ట్ ప్లాస్టిక్ అయితే వాడారు. ఫస్ట్ టైం నేను మారుతిలో కార్లో చూస్తున్నాను వీళ్ళు సాఫ్ట్ ప్లాస్టిక్స్ అయితే వాడారు. చాలా బాగుంది క్వాలిటీ కూడా. కింద అయితే మనకి అంత సాఫ్ట్ లేదు కానీ మొత్తం సాఫ్ట్ ప్లాస్టికే. అండ్ క్వాలిటీ కూడా కొంచెం బాగుందండి. నెక్సా కదా, కొంచెం ప్రీమియం ఫీచర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఆటోమేటికలీ ఫోల్డబుల్ ఓఆర్వీఎమ్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. లెఫ్ట్ రైట్ ఎలక్ట్రానికల్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. And lock unlock, windows lock button అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి auto up and down only driver side అయితే ఇచ్చారు. ఈ ఇవి ఏదైతే ఉన్నాయో కీస్ ఈ బటన్స్ అయితే కొంచెం క్వాలిటీ పెంచుంటే బాగుండేది, చీప్గా అని అయితే అనిపిస్తుంది ఇక్కడ ప్లాస్టిక్ క్వాలిటీ అయితే. ఇక్కడ చూసుకున్నట్లయితే కాయిన్ హోల్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడ వన్ లీటర్ బాటిల్ అయితే పెట్టుకోవచ్చు. మ్యాగజైన్ హోల్డర్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి హైట్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే కాదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది జస్ట్ రిక్లైన్ అనమాట, హైట్ అడ్జస్టబుల్ అయితే కాదు మనకి.
జస్ట్ రిక్లైన్ చేసుకోవచ్చు. ఇది కొంచెం దీంట్లో కాంప్రమైజ్ అయ్యారు వీళ్ళు. అండ్ కీలెస్ ఎంట్రీ అయితే రాదు, ఇది నార్మలే, కీ పెట్టి ఆన్ చేసుకోవాలి. ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఇచ్చారు, ఆన్ ఆఫ్ చేసుకున్న బటన్ అయితే ఇక్కడ ఉంది. హెడ్ ల్యాంప్ లెవర్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మొత్తం బ్రౌన్ అండ్ బ్లాక్ ఇంటీరియర్తో అయితే ఉంది. మనకి ఎండపడడం వల్ల ఎక్కువ కనిపించట్లేదు అనుకుంటాను. ఇక్కడ బ్రౌన్ అండ్ బ్లాక్ ఇంటీరియర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, బ్రౌన్ అండ్ బ్లాక్ ఇంటీరియర్ అయితే వస్తుంది. ఇది బ్రౌన్ అని కూడా అనలేము, కొంచెం మెరూన్ కలర్లో అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఆటో హోల్డ్ బటన్ అయితే ఇచ్చారు. అండ్ ఆటోమేటిక్ హెడ్ ల్యాంప్స్ అయితే ఇచ్చారు, బెస్ట్ ఫీచర్ అని చెప్పొచ్చు. ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ కాబట్టి ఆటోమేటిక్ హెడ్ ల్యాంప్స్ అయితే ఇచ్చారు. రెయిన్ సెన్సింగ్ వైపర్స్ అయితే లేవు, నార్మల్ వైపర్సే. అండ్ డీకట్ స్టీరింగ్ వీల్ అయితే ఇచ్చారు. అంత ప్రీమియం ఫినిష్ అయితే లేదు, లెదర్ ర్యాప్ కూడా ఏం లేదు, జస్ట్ నార్మల్ స్టీరింగ్ వీల్ ఇది. అండ్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ కంట్రోల్స్ అయితే ఇచ్చారు. అండ్ క్రూజ్ కంట్రోల్ అయితే లేదు ఈ వేరియంట్లో. అండ్ ఎయిర్ బ్యాగ్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి దీనికి. అండ్ మామూలుగా అయితే టాప్ వేరియంట్స్కి వెళ్తే మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే మనకి మంచి సేఫ్టీ అనే చెప్పొచ్చు, ఎందుకంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇవ్వడం టాప్ వేరియంట్లో అయితే మంచి సేఫ్టీ. ఇక్కడైతే టూ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారు. ఓవరాల్గా లుక్ చూసుకున్నట్లయితే మనకి ఇలా అయితే ఉంది. అండ్ సీట్స్ చెప్తున్నట్లయితే అండర్ థై సపోర్ట్ అయితే కొంచెం తక్కువ ఉంది. అండ్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే లుక్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి మనకి చీప్ ప్లాస్టిక్ అయితే వాడారు. ఇక్కడ చీప్ ప్లాస్టిక్ వాడడం వల్ల నాకైతే అంత బెటర్ అనిపించలేదు. ఇది చీప్ ప్లాస్టిక్ వాడడం వల్ల కొంచెం ఏమైందంటే లుక్ అయితే కొంచెం తగ్గిపోయింది. అండ్ ఇది వచ్చేసి మనకి మన Maruti seven inch infotainment system, complete eight inch అని అనుకోండి కంప్లీట్గా చూసుకుంటే. ఇది వచ్చేసి టిపికల్, ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియో వస్తుంటుంది ఐటాగ్లో చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంఐడి అయితే ఇలా ఉంది మనకి. ఎంఐడి వచ్చేసి మనకి ఎలా ఉందంటే డిజిటల్ అన్ సెమీ డిజిటల్ అని చెప్పొచ్చు. ఇక్కడ డిజిటల్ది కనిపిస్తుంది, డోర్స్ ఓపెన్ క్లోజ్ ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి మొత్తం అనలాగ్ అనమాట. ఇది పెట్రోల్ ఇంజన్ కాబట్టి ఎయిట్ థౌసండ్ మార్కింగ్ ఉంది. అండ్ స్పీడ్ వచ్చేసి టూ ట్వంటీ వరకు మార్కింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఓవరాల్గా ఇది వచ్చేసి automatic transmission, six speed automatic transmission ఇది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి యూఎస్బీ పోర్ట్ అయితే ఇచ్చారు, ఆక్స్ పోర్ట్ అయితే ఇవ్వలేదు. అండ్ ట్వెల్వ్ వోల్ట్ సాకెట్ అయితే ఇచ్చారు. అండ్ ఈ వేరియంట్లో మనకి DELTA ప్లస్ వేరియంట్లో ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ కూడా ఇచ్చారు. ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఇవ్వడము. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కీస్ ఆ ఫీచర్స్ ఏదైతే ఉన్నాయో ఈ బటన్స్ ఇవన్నీ ప్రీమియంగా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెం carbon type carbon fibre finish అయితే ఇచ్చారు, కానీ కార్బన్ ఫైబర్ అయితే కాదు. ఇది ఇక్కడ హెజర్డ్ లైట్ బటన్ అయితే ఇచ్చారు. అండ్ ఏసీ వెంట్స్ అయితే నార్మల్గా అయితే ఉన్నాయి, ప్లాస్టిక్ బ్లాక్ కలర్లో నార్మల్గా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూల్డ్ అయితే కాదండి, నార్మల్దే. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బ్రౌన్ ఫినిష్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సిల్వర్ గ్రే గ్రే ఫినిష్ అని చెప్పొచ్చు, సిల్వర్ కూడా కాదు, గ్రే ఫినిష్ అయితే ఉంది. అండ్ ఇక్కడ అంతా కార్బన్ ఫైబర్ లాగా ఫినిష్ అయితే ఇచ్చారు, కానీ కార్బన్ ఫైబర్ అయితే కాదు. మనకి టాప్ వేరియంట్స్లోకి వెళ్తే వైర్లెస్ ఛార్జర్ అయితే వస్తుంది, దీంట్లో అయితే వైర్లెస్ ఛార్జర్ లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు కప్ హోల్డర్స్ అయితే ఇచ్చారు. ప్రైస్ వర్త్ వేరియంట్ అని చెప్పాను కదా, కొన్ని కొన్ని బేసిక్ ఫీచర్స్ అయితే వీళ్ళు మిస్ చేయలేదు. ఫోర్ స్పీకర్స్ అయితే ఇచ్చారు, ట్వీటర్స్ అయితే ఇవ్వలేదు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్రోమ్తో అయితే ఇచ్చారు బటన్, హ్యాండ్ బ్రేక్ బటన్ అయితే. అండ్ ఇక్కడ ఆమ్రెస్ట్ అయితే ఇవ్వలేదు వీళ్ళు ఈ వేరియంట్లో, ఆమ్రెస్ట్ అయితే మిస్ చేశారు. అండ్ ఇక్కడ స్పేస్ అయితే ఇచ్చారు మనకి, ఇక్కడ కాయిన్ హోల్డర్ అయితే ఇచ్చారు. అండ్ ఓవరాల్గా సీట్స్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. ఆల్రెడీ మనం చాలా కార్స్లో ఈ సీట్స్ అయితే చూసుంటాం మారుతి cars లో.
అండ్ గ్రాబ్ హ్యాండిల్స్ అడ్జస్టబుల్ అయితే ఇచ్చారు వీళ్ళు. లైట్స్ అయితే మనకి హాలోజన్ అయితే ఇచ్చారు అండ్ అడ్జస్టబుల్ గ్రాబ్ హ్యాండిల్స్ అనమాట. అండ్ ఓవరాల్గా సీట్స్ అయితే కొంచెం కంఫర్టబుల్గానే ఉన్నాయి, కానీ ఫ్యాబ్రిక్ సీట్స్ మొత్తం ఫ్యాబ్రిక్ అండి, లెదర్ అయితే ఏం వాడలేదు. టాప్ వేరియంట్స్లోకి వెళ్తే లెదర్ ఏమన్నా వాడుండొచ్చేమో. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బ్రౌన్ కలర్ అయితే ఉంది ఇక్కడ డోర్ హ్యాండిల్ దగ్గర. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం బ్రౌన్, ఇక్కడ వచ్చేసి కొంచెం డిఫరెంట్ కలర్ అయితే ఉంది, గ్రీన్ are greenish type అయితే ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మ్యాట్ బ్లాక్లో డోర్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు, క్రోమ్ అయితే ఇవ్వలేదు, ఇక్కడ కొంచెం కాంప్రమైజ్ చేశారు. అండ్ రేర్ చూసుకుందాం, మనం రేర్ వెనక్కి వెళ్ళి చూసుకుందాము. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇక్కడ బూట్ అదే ముందు బానెట్ ఓపెన్ చేయడానికి అండ్ ఫ్యూయల్ లిడ్ ఓపెన్ చేయడానికి ఇక్కడైతే ఇచ్చారు, ఇక్కడైతే ఏమి ఇవ్వలేదు. ఫోర్ స్పీకర్స్ అయితే ఇచ్చారు దీనికి, ట్వీటర్స్ అయితే ఏమి ఇవ్వలేదు. అండ్ ఓవరాల్గా వెనకాల సైడ్ చూసుకున్నట్లయితే మనకి వెనకాల చూసుకున్నట్లయితే ఇలా అయితే ఉంది. ఇక్కడ బ్రౌన్ కలర్ ఇంటీరియర్ అయితే ఇచ్చారు, బ్రౌన్ కలర్ మొత్తం ఫ్యాబ్రిక్ అయితే వాడారు. ఇక్కడైతే మనకి ఇల్యూమినేషన్ అయితే అసలు రావండి, ఇక్కడ ఇల్యూమినేషన్ అయితే ఉండదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పవర్ విండోస్ అయితే ఇచ్చారు. అండ్ బ్లాక్ కలర్ మ్యాట్ ఫినిష్తో డోర్ హ్యాండిల్స్ అయితే ఇచ్చారు, ఆల్రెడీ చెప్పాను కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే మ్యాగజైన్ హోల్డర్ అండ్ చిన్న వన్ లీటర్ బాటిల్ ప్లేస్ అయితే ఇచ్చారు. అండ్ సీట్ చూసుకున్నట్లయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. త్రీ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారు రేర్ వాళ్ళకు కూడా, రేర్ ప్యాసింజర్స్ కూడా. ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు, మంచి ఫీచర్ అని చెప్పొచ్చు. అండ్ క్వార్టర్ ప్యాన్లు ఇవ్వడం వల్ల కొంచెం ఏరియా ఏరియాగా ఫీల్ అవుతుంది, విడ్త్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. One point seven six meters width ఇది. అండ్ వెనకాల వాళ్ళకైతే ఏసీ వెంట్స్ అయితే ఇవ్వలేదు, టాప్ వేరియంట్స్లో అయితే ఉంటాయి అనుకుంటా. ప్లస్ ఇక్కడ చూసుకున్నట్లయితే ముందు నాకు తగ్గట్టుగానే ఉండింది అడ్జస్ట్. లెగ్ స్పేస్ అయితే చాలా ఎక్కువ ఉందండి. బూట్లో అయితే వీళ్ళు కాంప్రమైజ్ చేశారు, కానీ లెగ్ స్పేస్లో అయితే ఏం కాంప్రమైజ్ చేయలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే స్పీకర్ అయితే ఉంది. మనకి లెగ్ స్పేస్ అయితే చాలా ఎక్కువ ఆఫర్ చేస్తుంది. అండర్ థై సపోర్ట్ అయితే ఓకే బాగుంది, అండర్ థై సపోర్ట్ కూడా బాగానే ఉంది. బట్ ఈ విడ్త్ కొంచెం సీట్ విడ్త్ కొంచెం పెంచుంటే బాగుండేది. అండ్ ఇది వచ్చేసి మనకి సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్ అయితే వస్తుంది. సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్ ఉండడం వల్ల మనకి బూట్ స్పేస్ అయితే కొంచెం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సెంటర్ ఆర్మ్రెస్ట్ అయితే ఇవ్వలేదు వీళ్ళు, సెంటర్ హెడ్ రెస్ట్ అయితే ఇచ్చారు, adjustable head rest, parcel tray అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ అడ్జస్టబుల్ గ్రాబ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు, కోట్ హుక్ అయితే ఏమి ఇవ్వలేదు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కూడా హుక్స్ అయితే ఏమి ఇవ్వలేదు, నార్మల్గా అయితే హుక్స్ ఇస్తారు డ్రైవర్ సైడ్. ఇక్కడ వచ్చేసి నార్మల్ హాలోజన్ లైటే, టిపికల్ మారుతిలో ఎలా అయితే ఉంటుందో అలానా. ప్లస్ మెయిన్గా దీని క్వాలిటీ అయితే కొంచెం ప్లాస్టిక్ క్వాలిటీ దీంట్లో అయితే కొంచెం బాగుంది, మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే ప్లాస్టిక్ క్వాలిటీ అయితే బాగుంది, అదొకటి నాకు బాగా నచ్చింది. అండ్ వెనకాల బూట్ చూద్దాము. మనకి బూట్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఇక్కడ బూట్ అయితే ఇక్కడ ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ చూసారా, హైడ్రాలిక్ స్ట్రట్స్ అయితే ఇచ్చారు, ఈజీగా ఓపెన్ క్లోజ్ చేసుకోవచ్చు. బూట్ అయితే మనకి చెప్పాను కదా three naught eight litres boot space అయితే వస్తుంది. సేమ్ బ్రిజ్జాకు కూడా సేమ్ బూట్ స్పేస్ అనమాట. డెప్త్ అయితే కొంచెం ఎక్కువ ఉంది, ఇక్కడ చూసారా డెప్త్ అయితే చాలా ఎక్కువ ఉంది. లగేజ్ తీసి పెట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అండ్ ఇక్కడ లైట్ అయితే ఇవ్వలేదు, జస్ట్ హోల్డర్ అయితే ఇచ్చారు, హుక్ అయితే ఇచ్చారు. అండ్ మనం దీని స్పేర్ వీల్ చూద్దాము. స్పేర్ వీల్ వచ్చేసి మనకి గుడియర్ టైర్ ఇచ్చారు. Plus spare wheel nine ninety five sixty R sixteen alloy wheel అయితే ఇవ్వలేదు, కానీ స్టీల్ రిమ్ అయితే ఇచ్చారు. కానీ మనకి మంచి ఫీచర్ ఏమని చెప్పాలంటే కాస్ట్ కటింగ్ అయితే చేయలేదు. మనకి మారుతి దీంట్లో మాత్రం కొంచెం మంచి పేరు అయితే వచ్చింది, ఎందుకంటే కాస్ట్ కటింగ్ అయితే చేయరు స్పేర్ వీల్ ఇచ్చే టైంలో మాత్రం, ఎందుకంటే చాలా బాగుంటుంది. సేమ్ సైజ్ అయితే ఇస్తారు, స్టీల్ రిమ్ అయితే ఇస్తారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే పార్సిల్ ట్రే అయితే ఉంది. అండ్ రివర్స్ పార్కింగ్ కెమెరా ఇవ్వరు ఈ వేరియంట్కి అయితే, మనం యాక్సెసరీగా యాడ్ చేయించుకోవాలి.
సో ఇది రేర్ లుక్ అయితే. దీనికి రేర్ లుక్ అయితే పర్సనల్గా నాకు చాలా ఇష్టం అండి. అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ చూసుకున్నట్లయితే ఇది ఒక turbo charger engine, three cylinder engine కాబట్టి కొంచెం రిఫైన్మెంట్ అయితే కొంచెం తక్కువే అండ్ టర్బో ల్యాగ్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ వర్తి వేరియంట్ అని చెప్తాను నేనైతే దీనికి. చాలా ప్రైస్ వర్తి వేరియంట్ అని నేనైతే దీనికి ప్రైస్ వర్తి వేరియంట్ అని ట్యాగ్ ఇస్తాను. వర్త్ ఫర్ మనీ అనమాట, వేల్యూ ఫర్ మనీ వేరియంట్ ఇదైతే. మనకి ఎవరైతే ఒక ట్వెల్వ్ ల్యాక్స్లో ఒక మంచి కార్ చూస్తున్నారో వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. మనకి డెల్టా ప్లస్ వేరియంట్ ప్రైస్ వచ్చేసి eight point seven two lakhs పడుతుంది ex showroom. Nine point nine two lakhs on road పడుతుంది. టెన్ ల్యాక్స్ వరకు పడుతుంది ఆన్ రోడ్ చూసుకున్నట్లయితే. మనకి ఇది ఒక టెన్ ల్యాక్స్లో మంచి కార్ అని చెప్తాను నేనైతే. ప్రైస్ వర్తి వేరియంట్ అని చెప్తాను. టెన్ ల్యాక్స్లో అయితే ఒక బెస్ట్ వేరియంట్ అని చెప్తాను, ఎందుకంటే price worthy variant, green tinted glasses ఇస్తున్నారు, కొన్ని బేసిక్ ఫీచర్స్ అయితే ఇస్తున్నారు. బేసిక్ బేసిక్ ఫీచర్స్లో అయితే వీళ్ళేమీ కాంప్రమైజ్ చేయలేదు. అండ్ హెడ్ ల్యాంప్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ అలాయ్ వీల్స్ అయితే ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగుంది, స్పోర్టీ లుక్ అయితే ఇచ్చారు. ఒక క్రాస్ ఓవర్ అని చెప్తాను నేను దీన్ని. సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ అని కూడా చెప్పలేము, ఎందుకంటే దీని గ్రౌండ్ క్లియరెన్స్ అయితే కొంచెం తక్కువ, హైట్ కూడా కొంచెం తక్కువే, హైట్ కొంచెం తక్కువ అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా కొంచెం తక్కువే. One ninety mm ground clearance అయితే వస్తుంది ఫ్రానెక్స్. మనకి మిగతా కంపారిటివ్లో చూసుకుంటే చాలా తక్కువ అని చెప్పొచ్చు. One eighty mm ground clearance అంటే one ninety mm ground clearance. మనకి డెల్టా ప్లస్లో మనకి టూ ఇంజన్ ఆప్షన్స్ అయితే వస్తాయి. One point two litre K series engine, ఇది వచ్చేసి one litre turbo charged engine అనమాట. ఇది వచ్చేసి మనకి ఫోర్ సిలిండర్ ఇంజన్. రిఫైన్మెంట్ అయితే కొంచెం తక్కువే ఉంటుంది, సౌండ్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఐసోలేషన్ అయితే ప్రొవైడ్ చేశారు కానీ సౌండ్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది. టర్బో చార్జర్ కాబట్టి టర్బో ల్యాగ్ అయితే ఉంటుంది. అండ్ దీని పవర్ ఫిగర్ చూసుకున్నట్లయితే మనకి హండ్రెడ్ హెచ్పీ ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ టార్క్ చూసుకున్నట్లయితే one forty seven newton metres torque అని చెప్పొచ్చు. మనకి బ్రిజాతో కంపారిటివ్లీ నెక్సాలో ఫ్రానిక్స్ తీసుకున్నట్లయితే మనకి దీంట్లో ఎక్కువ ఉంటుంది, బట్ లుక్స్లో కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది బ్రిజాతో కంపేర్ చేసుకుంటే. మైలేజ్ వచ్చేసి ట్వంటీ టూ కేఎంపీఎల్ అయితే వస్తుంది దీని మైలేజ్ కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేసేది. స్మూత్గా డ్రైవ్ చేస్తే ట్వంటీ టూ కేఎంపీఎల్ అయితే ఈజీగా రావచ్చు, బట్ ర్యాష్గా డ్రైవ్ చేస్తే ఒక ఎయిటీన్ ఎయిటీన్ కేఎంపీఎల్ అయితే ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి మనం. అండ్ ఓవరాల్గా బానెట్ అయితే మనకి అంత హుడ్ అయితే కొంచెం వెయిట్ అయితే కొంచెం తక్కువే ఉంది. నేను లిఫ్ట్ చేసి చూస్తున్నాను కదా, వన్ హ్యాండ్తో అయితే ఈజీగా లిఫ్ట్ చేస్తున్నాను. మారుతి అంటేనే అంతే అండి, కొంచెం క్వాలిటీలో మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిందే. సో ఇది ఇవాళ వీడియో గైస్. వీడియో నచ్చినట్లయితే like, share and subscribe, comment చేయడం మర్చిపోకండి. Thanks for watching guys, bye.